దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరందరూ కూడా ప్రతి ఒక్క రోజు కూడా దేవుని యొక్క వాగ్దానం వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. ఎందుకంటే ఆయన యొక్క వాగ్దానములు మన జీవితానికి ఎంతో అవసరంగా ఉంటుంది. అలాగే మీరు అనేక మందికి పంపించండి, మరి వాళ్ళు కూడా ఈ యొక్క వాక్యాలు చూసి దేవుళ్ళు ఎదుగుతూ ఉంటారు. మరి ఆలస్యం చేయకుండా దేవుడు ఈ రోజున మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. ఆ వాగ్దానం ఏంటి అనేది మనం ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, గొప్ప దేవుడు నీవే, సర్వాధికారి నీవే ప్రభువా. ఈ సృష్టి మొత్తాన్ని కూడా నీ నోటి మాటతో చేసిన దేవా, నీకే అసలు స్తోత్రాలు. తండ్రి, మా ప్రార్థన ఆలకించండి. మేము తండ్రి ఇక్కడ చిన్న మందగా కూడుకొని ఉన్నాము. మేము మా ప్రార్థన మీరు ఆలకించండి ప్రభువా. మీరే మాతో మాట్లాడండి నాయన, మీ నడిపింపు మాకు దయచేయండి తండ్రి. తండ్రి యేసు ప్రభు, నీ యొక్క వాగ్దానం కొరకు తండ్రి మేము ఎదురు చూస్తూ ఉన్నాము. నీ కొరకు, నీ యొక్క వాక్యం కొరకు, ప్రార్థన కొరకు మేము తండ్రి ఆకలి దప్పులు గలవారుగా మమ్మల్ని చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. నీకే అసలు స్తోత్రాలయ్యా. ఎవరైతే వాక్యాలు ప్రతి ఒక్క రోజు వింటూ ఉన్నారో వారిని మేము జ్ఞాపకం చేసుకొని వాళ్ళ కుటుంబాన్ని మేము దీవెన ఆశీర్వాదం దయచేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం మనం చదువుకుందాం. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం మనం చదువుకుందాం. 12:9 మనం చూస్తే కనుక, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. ఇక్కడ మనం చూస్తే కనుక పౌలు గారు నా కృప నీకు చాలును అని చెప్పేసి దేవుడు మరి ఆయనతో చెప్తూ ఉన్నాడు, పౌలు గారితో చెప్తూ ఉన్నాడు, నా కృప నీకు చాలును అంటున్నాడు. నిజంగా అపోస్తులైనటువంటి పౌలు గారి జీవితంలో మనం చూస్తే కనుక ఎంతో ఒక సాధారణ మానవ జీవితం లాగా ఉండదు ఆయన జీవితం. ఎటు చూసినా సరే, ఎటు పక్కలు చూసినా సరే కష్టం, కష్టము, కష్టము, వేదన పడటము, మరి ఆ యొక్క ఎప్పుడు చూసినా సరే ప్రయాణం జరగటము, ఆ ప్రయాణంలో ఏదో ఒక ఆపద రావటము, ఇవన్నీ కూడా చాలా సమస్యలు పౌలు గారు ఎదుర్కొంటూ ఉన్నాడు ఈ లోకంలో ఉన్నప్పుడు. ఎప్పటి నుంచి ఆ స్టార్ట్ అయింది సమస్యలు అంటే కనుక, దేవుడు ఎప్పుడైతే ఆయనతో మాట్లాడాడో అప్పటి నుంచి కూడా ఒక సాక్షిగా నిలబెట్టుకోవాలి నేను తన్ని అని దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభు వారు పౌలు గారు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పటి నుంచి కూడా ఇతని కష్టాలు మొదలైనవి. కానీ కష్టాన్ని ఎలా ఎంచాడంట? ఒక ఇష్టంగా ఎంచుకున్నాడు పౌలు గారు కష్టమును.
ఈ రోజుల్లో మనం చూస్తే ఒక చిన్న కష్టం రావగానే మనం ఎంత బాధపడిపోతూ ఉంటాము. అయ్యో మా కుటుంబం ఎలా అయిపోతూ ఉంటుందో, సరిగ్గా రావాల్సిన డబ్బులు రాకపోతే కనుక మా కుటుంబ పోషణ ఎలా ఉంటుందో, అప్పులు తీరకపోతే కనుక మాకు ఎవరు ధన సహాయం చేస్తారో అని మనం చాలా బాధపడుతూ ఉంటాం కదా ఈ లోకంలో ఉన్నప్పుడు. అటువంటిది అప్పట్లో అపోస్తలుడైన పౌలు గారికి అయితే ఎన్నో సమస్యలు ఎదురైనాయండి, ఎన్నో సమస్యలు ఎదురైనాయి. అప్పుడు కూడా ఆయన బాధపడకుండా దేవుని ప్రార్థన చేస్తూ ఉంటాడు. ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని యొక్క దూత వచ్చి చెప్తా ఉంటుంది, జవాబిస్తూ ఉంటుంది. దేవుని యొక్క దూత వచ్చి వాళ్ళ ఓడ ప్రయాణంలో వెళ్తూ ఉన్నారు. ఓడ ప్రయాణంలో వెళ్తూ ఉంటే అక్కడ ఆ సముద్రంలో ఉన్నప్పుడు ఎంతో గొప్ప తుఫాను చెలరేగింది అక్కడ ఆ సమయంలో. మరి ఎటు తోచకుండా ఎటువంటి ఆ యొక్క సామాగ్రి కూడా లేకుండా వాళ్ళందరూ కూడా ఆ ఓడ ఉండే సామాగ్రి ఏం చేశారు, తీసుకొని సముద్రంలో పడవేశారు. ఆహారం కానీ ప్రతి ఒక్కటి కూడా ఏం చేశారు, సముద్రంలో పడవేసి ఉన్నారు. అయితే అందరూ కూడా భయపడిపోతూ ఉన్నారు. ఆ యొక్క సమస్యకి వాళ్ళు తాళలేక ఉంటూ ఉన్నారు. అటువంటి సమయంలో పౌలు గారు ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క దూతత్వం చెప్తా ఉంటారు, నీకు కానీ ఈ పడవలో ఉన్న వాళ్ళకి కానీ ఎటువంటి ఆపద కూడా జరగదు, సక్రమంగా మీరు చేరుకుంటారు అని చెప్పేసి దేవుని యొక్క దూత పౌలు గారు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఆ పౌలు గారు వచ్చి ఏం చేశారు తెలుసా, మంచి పని చేశారు. ఏంటంటే అతని తోటిగా ఎవరైతే ఉన్నారో, పక్క పక్కన ఎవరైతే ఉన్నారో అందరు ఖైదీలు కానీ, మరి ఒక అధికారులు కానీ, మరలా ఆ యొక్క ఆ నావని నడిపే వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్తూ ఉన్నాడు. అంటే మోటివేషన్ ఇస్తూ ఉన్నాడు. మీరేం బాధపడమాకండి, దేవుని యొక్క దూత నాకు చెప్పింది, మనము జాగ్రత్తగా చేరతాము, తీరం జాగ్రత్తగా మనం వెళ్తాము, ఒక్కరు కూడా చనిపోము, ధైర్యంగా తెచ్చుకోండి అని ఇతరులు పౌలు గారు ఏం చేస్తున్నారు, అందరినీ కూడా మోటివేట్ చేస్తున్నారు. అలాగే మనం కూడా ప్రియులారా, సమస్య వచ్చినప్పుడు మనం కృంగిపోవడము కాదు, మన కుటుంబీకులందరూ కూడా కృంగిపోవడం కాదు. ఇంట్లో భయభక్తులు కలవాడివి ఈ యొక్క వాక్యం ఎవరైతే వింటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ధైర్యం తెచ్చుకోండి. ఈ రోజున మీరందరూ కూడా ధైర్యం తెచ్చుకొని మీ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పండి, ధైర్యం చెప్పండి, ఏమి కాదు, ఏమీ చేయలేవు, ఈ సమస్యలు దేవుడు చూసుకుంటాడు, మనల్ని ఏమీ చేయలేవు అని చెప్పి మీరందరూ కూడా ధైర్యం చెప్పండి. మనం ఎట్లాగైనా సమస్య నుంచి బయటపడతాము, దేవుడు ఈ సమస్యను తీరుస్తాడు అని మీరందరూ కూడా ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారో వారందరూ కూడా మీ కుటుంబంలో చెప్పండి. అలాగే మీ తోటి వాళ్ళు ఎవరైనా సరే బాధపడుతుంటే వాళ్ళకి మీరు చెప్పండి, దేవుడు ఉన్నాడని చెప్పి చెప్పండి. అంతేగాని బాధపడతా కూర్చోవద్దు. అయితే ఎందుకు అంటూ ఉన్నాడు మనం చూస్తే ఈ మాటలు దేవుడు ఎందుకు అంటూ ఉన్నాడంటే కనుక, మరి పౌలు గారిలో దేవుడు ఒక ముళ్ళు అనేది ఉంచాడంట. ఏం ముళ్ళు అది? గర్వం లేకుండా ఉంచేటటువంటి ఆ యొక్క ముళ్ళు అనేది పౌలు గారిలో ఉంచాడు దేవుడు.
ఆ ముళ్ళు వల్ల చాలా బాధపడుతున్నాడు. మనం చూస్తే కనుక ఏడవ వచనం మనం చదువుకున్నట్లయితే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుంచి తొలగిపోవాలని దాని విషయమై ప్రభువును వేడుకొని అంటున్నాడు. అది నాలో చెడిపోవాలని చెప్పేసి నేను ప్రభువును వేడుకుంటూ ఉన్నాను అంటూ ఉన్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, నా కృప నీకు చాలును, ఎప్పుడైతే నువ్వు బలహీనుడవో అప్పుడే నువ్వు బలవంతుడు అయ్యా అంటూ ఉన్నాడు. నిజంగా అటువంటి ముళ్ళు ఏవి కూడా, సాతాను పెట్టేటటువంటి ముళ్ళు ఏది కూడా మనల్ని ఎప్పుడు కూడా ఏమి చేయలేవు. మనం ఎప్పుడైతే బలహీనులుగా ఉంటామో అప్పుడు దేవుని యొక్క కృప మన దగ్గర ఉంటుంది, అది మనకు బలాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఆ ముళ్ళు గురించి ఏం భయపడమాక, నా కృప నీకు చాలు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. పౌలు గారు అంటూ ఉన్నాడు, అది నా యొద్ద నుంచి తొలగిపోవాలని నన్ను నలగొట్టకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. నలగొట్టడానికి ఈ నలగొట్టే అనుభవము ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా కలిగి ఉండాలి తన జీవితంలో. నలగొట్టబడందే ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా పరలోక రాజ్యానికి వాడు చేరలేడు. గట్టిగా చెప్తున్నాను ఈ మాట. నలగొట్టబడందే అంటే శ్రమలు రానిదే నీకు పరలోక రాజ్యం ఉండదా అంటే ఉండదండి. శ్రమలు రావాలి, వాటిని ఎదుర్కోవాలి, వాటిని ఫేస్ చేయాలి, కాబట్టి వాటి నుంచి నువ్వు బయటపడాలి, అప్పుడే నీకు పరలోక రాజ్యం అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి హెచ్చింపకుండా ఉండటానికి కోసము పౌలు గారిలో ఒక ముళ్ళు అనేది ఉంచబడింది. అది అతని మంచిగా ఉంటుందేమో. ఒక్కోసారి దేవుడే ఒక్కోసారి ఆ ముళ్ళు పెట్టాడేమో, ఎందుకు హెచ్చింపకుండా గర్వం లేకుండా ఉండటం కోసం అని చెప్పి ఆ ముళ్ళు పెట్టాడేమో దేవుడు. కాబట్టి ప్రియ దేవుడు ఏమంటున్నాడు, మీరు ఎప్పుడైతే బలహీనులుగా ఉంటారో మీరు భయపడిపోమాకండి, మాకు ఇంకేమి మా వల్ల ఇంకేం కాదు అని భయపడకుండా దేవుని కృప మీతో ఉన్నది, దేవుని కాపుదల మీతో ఉన్నది అని మీరు గుర్తు తెచ్చుకొని మీరు ప్రార్థన చేయండి అని దేవుడు ఈరోజు మీకు వాగ్దానం చెప్తూ ఉన్నాడు. మీరు ఎటువంటి పరిస్థితులను ఎదురవనివ్వండి, మీరు చేయవలసింది ఏంటంటే భయపడకుండా దాన్ని ఎదుర్కోవాలంటే కనుక దేవుని కృప మీకుంటే చాలు. దేవుని ప్రార్థన చేయండి, దేవుని కృప మీతో ఉంటుంది కదా. అలాగే ఎలాగైతే పౌలు గారు తన యొక్క సమస్యలన్నింటి నుంచి ఎలాగైతే బయటపడ్డాడో అలాగే మీరు కూడా, మీ కుటుంబం కూడా అనేక సమస్యల నుంచి మీరు బయటపడబోతూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే బలహీనంగా ఉంటారో అప్పుడే దేవుని కృప మీకు పరిపూర్ణ శక్తిని ఇస్తూ ఉంటుంది అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి శ్రమలను చూసి చాలా సంతోషించండి, శ్రమలను, ఇబ్బందులను, కష్టాలను చూసి చాలా సంతోషించండి.
సంతోషించి ఇదే మా నెక్స్ట్ విజయము, ఇదే మా తర్వాత విజయము అని మీరు అనుకొని అలాగ ముందుకు వెళ్తూ ఉండండి. దేవుడు అలా మీరు ముందుకు వెళ్తూ ఉండండి అని దేవుడు ఈ యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడు ఈ వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా నాయనా, ఈరోజు మాకు వాగ్దానం చేసి ఉన్నావు తండ్రి. మేము ఎప్పుడైతే బలహీనులుగా ఉంటామో అప్పుడు నీ కృప మాతో ఉంటూ ఉంటుంది. నా కృప నీకు చాలును అని మాకు చెప్తూ ఉన్నావు ప్రభు. అవును ప్రభు, నీ కృప మా హృదయంలో ఉంటే చాలు నాయన, మేము ఎటువంటి ఇబ్బందులైనా సరే సులువుగా మేము ఎదుర్కోగలము. ఎందుకంటే మేము ఎప్పుడైతే కృంగిపోతూ ఉంటామో నీ కృప మాకు బలం ఇస్తూ ఉన్నది. ఆ బలము ద్వారా మేము జయించే శక్తిని మాకు దయచేస్తున్నందుకు నీకే స్తోత్రాలయ్యా. అలాగైతే పౌలు గారు తండ్రి నాయన తన యొక్క సమస్యల నుంచి ఎలాగైతే బయటపడ్డాడో అలాగే మేము కూడా మా సమస్యలన్నింటిలోంచి మేము బయటపడాలి. మీకే మేము ప్రార్థిస్తున్నాము, ప్రార్థన ఆలకించండి. ఎవరైతే యొక్క వాక్యాలు చూస్తున్నారో వారిని మేము జ్ఞాపకం చేసుకొని దేవుని ఆశీర్వాదం దయచేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధాలు మీరు క్షమించి మమ్మల్ని శోధన దృష్టి తప్పించి రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.